అందరికీ నమస్కారం. Welcome to Gowri dreams. మొదటిసారి ఈ ఛానల్ చూస్తున్నవారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆముక్త పరిణయం 4. ప్రణవ్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ నుండి వచ్చాను అని చెప్పగానే విశ్వనాథ్లో తెలియని ఆందోళన మొదలయ్యింది. అతను కంగారుగా ప్రణవ్ వైపు చూసి, అంటే ఇప్పుడు నువ్వు ఈ గుడి చుట్టూ తవ్వకాలు మొదలు పెడతావా అన్నాడు అనుమానంగా. అయ్యో తాతగారు, మీరు నా మాటల్ని తప్పుగా అర్థం చేసుకున్నారు. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ అంటే పురాతన వస్తువుల గురించి త్రవ్వి తెలుసుకోవడం మాత్రమే కాదు, పురాతన ఆలయాల చరిత్ర గురించి ఇంకా ఏమైనా విశేషాలు ఉంటే తెలుసుకోవడం. నేను ఇప్పుడు ఈ పురుహూతికాదేవి ఆలయం గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడానికి వచ్చాను అన్నాడు చిన్నగా నవ్వుతూ. అవునా, అలా అయితే సమస్య లేదులే. కానీ ఈ దేవాలయం గురించి ఎందుకు? నువ్వు అరుణాచలం నుండి వచ్చాను అన్నావు. ఆ చుట్టుపక్కల ఎన్నో పురాతన దేవాలయాలు ఉన్నాయి. అక్కడే నీ పరిశోధన చేయాల్సింది. ఇంకా అనుమానం తీరక అడిగాడు విశ్వనాథ్. అక్కడ ఉన్న ఆలయాలు అన్నింటి మీద నా పరిశోధన పూర్తయింది తాతగారు. ఇప్పుడు నేను ఇంకా ఏదైనా ఆలయం మీద పరిశోధన చేయాల్సి వచ్చింది. అప్పుడే మా అమ్మ తనకు ఎంతో ఇష్టమైన ఈ ఆలయం గురించి చెప్పింది. నేను క్షణం కూడా ఆలస్యం చేయకుండా వచ్చేశాను. తాను పిఠాపురం రావటానికి కారణం చెప్పాడు ప్రణవ్. చాలా మంచిది నాయనా. ఆ అమ్మను ఇష్టపడి మనసారా పూజించిన వాళ్లను ఆ తల్లి ఎప్పుడూ చల్లని దృక్కులతో కాచుకుంటుంది. నీకింత సంస్కారాన్ని, వినయ విధేయతలను నేర్పించిన ఆ మహాతల్లి పేరేంటి నాయనా? అనుమానం తీరిపోవటంతో ప్రశాంతంగా అడిగాడు విశ్వనాథ్. మా అమ్మ పేరు కౌసల్య తాతగారు. విశ్వనాథ్ ముఖంలోని భావాలను పరిశీలనగా చూస్తూ చెప్పాడు ప్రణవ్. కౌశల్య ఆ పేరు వింటూనే విశ్వనాథ్ గుండెల్లో ఒక్కసారిగా కలుక్కుమంది. అతని కళ్ళ ముందు ఏవేవో దృశ్యాలు కదిలి మాయమయ్యాయి. అతని మనసంతా చేదు గుళిక వేసుకున్నట్లు వికారంగా మారిపోయింది. అంతలోనే నేనెందుకు ఇంతలా బాధపడడం? కౌసల్య అంటే ఆ పాపిష్టురాలు ఒక్కటే ఉంటుందా ఏమిటి? ఈ లోకంలో ఎంతమంది కౌశల్యలు లేరు? అలా ఎవరో ఒక కౌశల్య కొడుకు ఈ ప్రణవ్ అయి ఉంటాడు అనుకొని మనసు తన ఆలోచన తప్పని, తన ఎదురుగా కూర్చున్నవాడు తన కౌసల్య కొడుకే అని పదే పదే హెచ్చరిస్తున్నా కూడా ఆ హెచ్చరికలను లెక్క చేయక తనను తాను సంభాళించుకోవటానికి మనసుకు ముసుగు వేసుకున్నాడు విశ్వనాథ్. తన జవాబు విని రకరకాలుగా హావభావాలు మారుస్తున్న తాతగారి ముఖంలోని తీక్షణంగా చూసి ఎంతసేపటికి అతను మాట్లాడకపోయేసరికి, ఏమైంది తాతగారు, మా అమ్మ మీకు తెలుసా అని అడిగాడు నిజం చెప్తాడేమో అని ఆశగా.
తెలియదు బాబు, ఆ పేరు కూడా నేనింతవరకు వినలేదు. మీ అమ్మకు ఈ ఆలయం అంటే అంత ఇష్టమా? మరి మీ అమ్మ ఎందుకు రాలేదు ఆ తల్లిని దర్శించుకోవడానికి అని ప్రశ్నించి, పాపభీతి లేకుండా 20 ఏళ్ళు కని పెంచిన తల్లిదండ్రులను మోసం చేసి వెళ్ళిపోయిన దానికి నిత్యం మమ్మల్ని కాచి కాపాడి ఈ తల్లిని మర్చిపోవడం పెద్ద విషయమేమీ కాదులే అనుకున్నాడు విశ్వనాథ్. మనసు మీద ఎంత ముసుగు వేయాలి అనుకున్నా ప్రణవ్ ముఖంలో స్పష్టంగా కనిపిస్తున్న రూపురేఖలు, అతని ముఖంపై వికసించే పువ్వులాంటి సుందరమైన చిరునవ్వు అతడు తన కూతురు బిడ్డ అని తేటతల్లం చేయటంతో ఆ మాట బయటకు చెప్పడానికి మనసు రాకపోయినా మనసులోనే తనను, తన ఊరిని, తమ కులదైవమైన పురోహితికా దేవిని వదిలి వెళ్ళిపోయిన కౌసల్యను తలుచుకోకుండా ఉండలేకపోయాడు విశ్వనాథ్. తనను ప్రశ్న అడిగి ఆలోచనల్లో మునిగిపోయిన తాతగారి వైపు చూసి చిన్నగా నిట్టూర్పు వదిలాడు ప్రణవ్. అంతలో తేరుకున్న విశ్వనాథ్, నువ్వొక్కడవే వచ్చావా? మీ తల్లిగారు కూడా వచ్చారా అన్నాడు మళ్ళీ పరాయి మనిషి గురించి అడుగుతున్నట్లు. లేదు తాతగారు, నా తల్లిగారు నా వెంట రాలేదు. నేను ఒంటరిగానే ఇక్కడికి వచ్చాను. ఇక్కడ పరిస్థితులన్నీ చక్కబడిన తర్వాత నా తల్లిదండ్రులను తీసుకుని వస్తాను నర్మగర్భంగా తాను వచ్చిన పని తెలియచేశాడు ప్రణవ్. వచ్చిన పని అంటే? ప్రణవ్ మాటల్లో నిగూఢ భావం ధ్వనిస్తున్నట్లు అనిపించి శంకిస్తూ అడిగాడు విశ్వనాథ్. అదే తాతగారు, ఈ దేవాలయం గురించి పూర్తి వివరాలు తెలుసుకోవటంతో పాటు ఈ పీఠికాపురం విశేషాలు, ఇంకా ఈ చుట్టుపక్కల ఉన్న దేవాలయాల గురించి కూడా వివరాలు తెలుసుకోవడం. విశ్వనాథ్ అనుమానాన్ని గ్రహించి వెంటనే తెలివిగా మాట మార్చాడు ప్రణవ్. సరే, నీకు సోదరులు సోదరీలు ఎవరూ లేరా? మనసు పీకుతుంటే అడగకుండా ఉండలేకపోయాడు విశ్వనాథ్. నాకు ఒక చెల్లి ఉంది తాతగారు. ఆ రాక్షసి పేరు అంజలి. మా అమ్మ వాళ్ళమ్మ పేరే పెట్టింది. అమ్మకు వాళ్ళ అమ్మ నాన్న అంటే చాలా ఇష్టం తాతగారు. అందుకే అమ్మ ఎప్పుడూ నన్ను నాన్న అని, చెల్లిని అమ్మ అని పిలుస్తుంది. రోజుకు 24 గంటలు అమ్మా నాన్న అంటూ జపం చేస్తూనే ఉంటుంది. మెరుస్తున్న కళ్ళతో తల్లి గురించి చెప్పాడు ప్రణవ్. చెయ్యాల్సిందంతా చేసి ఇప్పుడు అమ్మా నాన్న అంటూ జపం చేస్తే లాభం ఏంటో? అయినా అంత ప్రేమ ఉన్నది అయితే ఇన్ని ఏళ్లలో ఒక్కసారైనా చూడ్డానికి రావాలి కదా. కనీసం అమ్మా నాన్న అని అభిమానం లేకపోతే లేకపోయింది. చిన్నప్పటి నుంచి ప్రతిరోజు వేళ తప్పకుండా పూజించే ఈ అమ్మవారిని చూడ్డానికి కూడా రాలేదు. ఇప్పుడు కొడుకు వచ్చి కబుర్లు చెప్తున్నాడు. అసలు వీటితో మాట్లాడకూడదు, వీళ్ళని ఈ ఊర్లో ఉంచుకోకూడదు. లేదంటే ఇలాగే కబుర్లు చెప్పి నాకు మనశ్శాంతి లేకుండా చేస్తాడు. అప్పుడు వీడి తల్లి నాకు తీరని క్షోభను మిగిల్చి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ కొడుకు వచ్చి మరింత క్షోభకు గురి చేస్తున్నాడు అనుకుని చాలా బాధపడ్డాడు విశ్వనాథ్. తను ఎన్ని విధాలుగా చెప్పినా కూడా బయటపడని తాతగారి వైపు దిగులుగా చూశాడు ప్రణవ్. కానీ ఇప్పుడు దిగులు పడి మనసు చిన్నబుచ్చుకుంటే వచ్చిన పని సఫలీకృతం కాదని తనకు తానే ధైర్యం చెప్పుకుని ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా తాతగారు అని పిలిచి విశ్వనాథ్ ఆలోచనలకు అడ్డుతెర వేశాడు. ఏంటి బాబు, ఎంత కోపం తెచ్చుకోవాలి అనుకున్నా ప్రణవ్తో కఠినంగా మాట్లాడలేకపోయాడు విశ్వనాథ్. ఇక్కడ నేను ఉండడానికి హోటల్ ఏదైనా దగ్గరలో ఉందా తాతగారు? తాత ఇంట్లో పాగా వేయడానికి మొదటి అడుగు వేశాడు ప్రణవ్. ఏమైంది బాబు, ఇప్పుడు అంత అర్జెంటుగా హోటల్కి వెళ్ళి ఏం చేస్తావు? అయోమయంగా అడిగాడు విశ్వనాథ్. ఉదయం ఎప్పుడో రైల్వే స్టేషన్లో స్నానం చేసుకుని నేరుగా ఈ తల్లి దర్శనానికి ఇక్కడికి వచ్చేశాను. ఇప్పుడు మధ్యాహ్నం దాటిపోయింది. ఉదయం నుంచి ఏమీ తినలేదా? కడుపులో పేగులు ఆకలి ఆకలి అని అరుస్తున్నాయి. దగ్గరలో ఏదైనా హోటల్ ఉంటే వెళ్ళి కొద్దిగా భోజనం చేసి అక్కడ ఏదైనా రూమ్ తీసుకుని ఉండిపోతాను. హోటల్లో రూమ్ తీసుకోక ఏం చేయమంటారు? ఇక్కడ మా తాతగారు ఏమైనా ఉన్నారా ఏంటి వాళ్ళ ఇంటికి వెళ్ళి నచ్చినంతకాలం ఉండడానికి? పోనీ తాతగారు, ఎందుకో మిమ్మల్ని చూస్తుంటే చాలా పెద్ద మనిషిలా కనిపిస్తున్నారు. మీరైనా ఒక్కరోజు నన్ను మీ ఇంట్లో ఉండనిస్తారా అంటూ అమాయకంగా ముఖం పెట్టి అడిగాడు ప్రణవ్. విశ్వనాథ్ కూతురు మీద కోపాన్ని మనవడి మీద చూపిస్తాడా? తరువాయి భాగంలో విందాం. అంతవరకు సెలవు. Please subscribe Gowri dreams.